ఈ పంట సాగులో ఎకరానికి ఐదు లక్షల రూపాయల ఆదాయం. ఈ పండ్లకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. ఈ పండులో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. దీని రుచి కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. ఆరు నెలల్లో పంట చేతికొస్తుంది. ఒక్కో ఎకరానికి ఐదు టన్నుల దిగుబడి. హాయ్, హలో, నమస్తే, welcome to Boss Wallah farming Telugu channel. నేను మీ శిరీష కందుల.
Boss Wallah, be the boss.
ఈ రోజు మనం passion fruit farming గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని రైతులు రకరకాల పంటలను సాగు చేస్తూ ఉంటారు. అందులో తెలుగు రాష్ట్రాల్లోని రైతులు ఈ మధ్య కాలంలో కొత్త కొత్త పంటలను వేస్తూ మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు రోజుల్లో ఈ పంటలు అసలు మన నేలకు సెట్ అవుతాయా లేదా అవేమీ తెలుసుకోకుండా అదే ఆలోచనలో ఉండిపోయి అసలు ఆ పంటల సాగునే మానేసేవాళ్ళు. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలోని రైతులు వినూత్నంగా ఆలోచించి రకరకాల పంటలను సాగు చేస్తూ మంచి దిగుబడులను సాధిస్తున్నారు. సో అలాంటి పంటల్లో ఒకటైన ఈ ప్యాషన్ ఫ్రూట్ పంట సాగును ఎలా చేయాలి, ఎంత పెట్టుబడి అవుతుంది, దిగుబడి ఎంత వస్తుంది, పంట ఎన్ని రోజులకు చేతికొస్తుంది, మార్కెట్ లో ఈ పండ్లకు అసలు డిమాండ్ ఉందా, అసలు ఈ పండు తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, ఎంత ఆదాయం వస్తుంది, ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే Boss Wallah farming Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. సో మొదటిగా ఈ ప్యాషన్ ఫ్రూట్ తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి తెలుసుకుందాం చూడండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ లో vitamin A, vitamin C, calcium, magnesium, potassium, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అంతేకాదు చర్మం, గుండె, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇంకా జీర్ణ వ్యవస్థను సరిగా పనిచేసేలా చేయటం, మధుమేహం, ఊబకాయం వంటి సమస్యలను తొలగించి మంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎప్పుడు మీరు ప్యాషన్ ఫ్రూట్ చూసినా లేదా మార్కెట్లో ఎక్కడైనా ఉన్నా కానీ కొనుక్కొని తప్పకుండా తినండి. ఎందుకంటే దీనివలన బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి. అంతేకాదు దీని రుచి అయితే చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. దీని లోపల గింజలు ఉంటాయి. సాధారణంగా అన్ని పండ్లకు పల్ప్ ఎక్కువ ఉంటుంది, విత్తనాలు అక్కడక్కడ ఉంటాయి. కానీ ఈ పండులో మాత్రం దీన్ని ఇలా ఓపెన్ చేస్తే లోపల గుజ్జుతో కలిసి విత్తనాలు కూడా ఉంటాయి. ఆ విత్తనాలను కూడా మనం తినవచ్చు. సో ఈ పండు తింటున్నప్పుడు క్రంచీగా పుల్లగా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను. మీలో ఎవరైనా ఈ ప్యాషన్ ఫ్రూట్ ని ఇంతకు ముందు తిన్నారా? కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ప్యాషన్ ఫ్రూట్ పంట సాగు విధానం గురించి స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎన్ని మొక్కలు పడతాయి, ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం వస్తుంది, మార్కెటింగ్ విధానం ఏంటి, వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, సో దీనికి సంబంధించి చెప్తాను, క్లియర్ గా చూడండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ పంటను సాగు చేయాలి అంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ సెటప్ ఉండాలి. ఈ సెటప్ ని మనకు పోల్స్ ఇంకా వైర్స్ తో పందిరి పద్ధతిలో ఉంటుంది. ఈ పందిరి పద్ధతిలోనే ఈ ప్యాషన్ ఫ్రూట్ పంట సాగును చేయాలి. ఇలా మనకు హార్వెస్టింగ్ కి వచ్చినప్పుడు కింద నుంచి ఇలా కాయలను హార్వెస్ట్ చేసి మనం మార్కెటింగ్ చేసుకోవచ్చు. అది తర్వాత సంగతి. సో ఫస్ట్ అసలు ఈ పంట సాగుకు ఎన్ని మొక్కలు అవసరమవుతాయి చెప్తా చూడండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ పంట సాగులో ఒక్కో ఎకరానికి ఐదు వందల మొక్కలు అవసరమవుతాయి. మొక్కల మధ్య ఏడు ఫీట్ల దూరం, వరుసల మధ్య పది ఫీట్ల దూరం ఉండేలా చూసుకొని మొక్కలను నాటుకోవాలి. మరి ఈ మొక్కలు ఎక్కడ దొరుకుతాయి? మన చుట్టుపక్కల ఉన్న నర్సరీలో. సో మీరు ఈ పంటను గనక సాగు చేయాలి అనుకుంటే ముందుగా మీ దగ్గరలో ఉన్న నర్సరీకి ఆర్డర్ చేసుకుంటే వాళ్ళే మొక్కలను తయారు చేసి ఉంటారు. సో మీరు అక్కడికి వెళ్ళి మొక్కలను తెచ్చుకొని నాటుకోవచ్చు. ఒక్కో మొక్క ధర యాభై రూపాయలు ఉంటుంది. అలా ఒక్కో ఎకరానికి ఐదు వందల మొక్కల చొప్పున ఇరవై ఐదు వేల రూపాయలు కేవలం మొక్కల ఖర్చు వస్తుంది. ఇది ఇలా పక్కన పెట్టండి. ఓవరాల్ గా అసలు దేని దేనికి ఎంత ఖర్చు వస్తుందో నేను మీకు క్లియర్ గా పెట్టుబడి మొత్తం చెప్తాను. ఈ ఇరవై ఐదు వేల రూపాయలు అలా ఉంచండి. ఇక నెక్స్ట్ ఈ పంట సాగులో అతి కీలకమైన పాత్ర నీటి పారుదల విధానం. ఈ పంట సాగుకు నీటిని డ్రిప్ విధానంలో పెట్టాలి. దానికోసం డ్రిప్ వేసుకోవాలి కదా. ఈ డ్రిప్ ఖర్చు వచ్చేసి యాభై వేలు ఉంటుంది. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. సో మీరు నెక్స్ట్ రెండు మూడు పంటలకి ఈ డ్రిప్ ని వాడుకోవచ్చు. సో అలా డ్రిప్ కోసం యాభై వేల రూపాయల ఖర్చు అవుతుంది. దీన్ని కూడా అలా సైడ్ పెట్టండి. ఇకపోతే ఫెర్టిలైజర్స్ ఇంకా కలుపులు, వీటి ఖర్చు ఇరవై వేల రూపాయలు అవుతుంది. మరి పంటలకు తెగుళ్ళు, రోగాలు, కలుపులు ఇవన్నీ సర్వసాధారణం కదా. సో అలా వాటి ఖర్చు ఇరవై వేల రూపాయలు. అంతేకాదండి, మొక్కలు వేసిన దగ్గర నుంచి హార్వెస్టింగ్ చేసే వరకు కొన్ని లేబర్ ఖర్చులు ఉంటాయి. కలుపు తీపిచ్చడం కావచ్చు, అవి ఇవి అన్ని కలిపి ముప్పై వేల రూపాయలు అవుతుంది. ఇకపోతే ముఖ్యమైనది, ఇందులో చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్, ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే ఈ పంటను పందిరి పద్ధతిలో సాగు చేస్తారు. దానికోసం మనకి పోల్స్ ఇంకా వైర్స్ కావాలి. ఇది వచ్చేసి వన్ టైం ఇన్వెస్ట్మెంట్. దీనికి లక్ష యాభై వేల రూపాయల ఖర్చు అవుతుంది. సో మనం పోల్స్, వైర్స్ తెచ్చుకొని వైర్లను ఇలా పైకల్లించుకొని పందిరి పద్ధతిలో ఈ పంటను సాగు చేస్తూ ఉంటారు. ఇలా ఓవరాల్ గా ఈ ప్యాషన్ ఫ్రూట్ పంటను సాగు చేయడానికి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల పెట్టుబడి ఖర్చు అవుతుంది. ఇకపోతే అసలు ఈ పంటకు ఎలాంటి రకమైన నేలలు అవసరమవుతాయి? ఈ ప్యాషన్ ఫ్రూట్ పంటను సాగు చేయడానికి ఇసుక లోమ్ నేలలు, నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు, నీటి పారుదల చక్కగా ఉండిన ఎలాంటి సారవంతమైన నేలలైనా ఈ పంట సాగుకు అనుకూలంగానే ఉంటాయి. మరి వాతావరణం టెంపరేచర్ ఎంత ఉండాలి? సాధారణంగా ఇరవై డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొంచెం చల్లటి ప్రాంతాలు, కొంచెం ఎండ తక్కువ ఉండే ప్రాంతాలు ఈ పంట సాగుకు బాగా అనుకూలంగా ఉంటాయి. ఇక మొక్కలు వేసిన ఆరు నెలలకు పంట చేతికి వస్తుంది. అలా ఒక్కో ఎకరానికి దాదాపు ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. ఈ పండ్లకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ముంబై, ఢిల్లీ, పూణే, బెంగళూరులో ఈ పండ్లకు విపరీతమైన డిమాండ్ ఉంది. సో ఈ పంటను సాగు చేసేవారు ఎవరైనా సరే ఈ పంట సాగుకు ముందే వీటిని ఎక్కడకు సప్లై చేయాలి, ఏ మార్కెట్ కు మీరు పంపించాలి, వీటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. అప్పుడు మాత్రమే మీరు వేసిన పంట అనేది వచ్చిన దిగుబడికి మీకు వచ్చే ఆదాయానికి కరెక్ట్ గా ఉంటుంది. మార్కెట్ లో కేజీ ప్యాషన్ ఫ్రూట్ ధర వంద రూపాయలు ఉంది. నేను ఇప్పుడు చెప్పింది చాలా తక్కువ అండి. నూట యాభై, రెండు వందలు అలా కూడా ఉంటాయి. సో మనం అంత ఎక్కువ మార్జిన్ తీసుకోవద్దు. ఓన్లీ కేజీ వంద రూపాయలు మాత్రమే తీసుకుందాము. అలా కేజీ వంద రూపాయలు వేసుకుంటే ఒక ఎకరానికి ఐదు టన్నుల దిగుబడి వస్తుంది. అంటే ఓవరాల్ గా ఒక ఎకరానికి ఐదు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఇప్పుడు వాటిలో పెట్టుబడి ఖర్చులైన డ్రిప్, వైర్స్, పోల్స్ ఇంకా వీటికి సంబంధించి చాలా ఖర్చులు ఉన్నాయి కదా, దానికి మొత్తంగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు తీసేస్తే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల నికర ఆదాయం వస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే పోల్స్ ఉన్నాయో, డ్రిప్ ఉందో, లేకపోతే వైర్స్ ఉన్నాయో ఇవి వచ్చేసి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. మీరు సెకండ్ పంటను గనక సేమ్ పంటను సాగు చేసుకోవాలి అనుకుంటే మీకు ఇంకా పెట్టుబడి ఖర్చు అనేది తగ్గుతుంది. దాదాపుగా మూడు లక్షల పైనే ఆదాయం వచ్చే అవకాశం ఉంది, అది కూడా ఆరు నెలల్లో. సో అర్థమైంది కదా, ఓవరాల్ గా ఈ ప్యాషన్ ఫ్రూట్ పంటను గనక సాగు చేయాలి అనుకుంటే మీరు ముందుగా మార్కెటింగ్ చూసుకోవాలి. మీ చుట్టుపక్కల మార్కెటింగ్ ఉన్నా సరే లేకున్నా సరే మీకు ఏదైతే ప్లేసుల్లో మీకు ఎక్కువ డిమాండ్ ఉందో ఆ ప్లేసెస్ చెప్పాను కదా, సో వాటిలో మీరు సప్లైస్, ఎక్స్పోర్టింగ్స్ అంతా చూసుకొని మీరు ఈ పంట సాగును కనుక చేపట్టినట్లయితే మంచి ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. అది కూడా తక్కువ సమయం, ఆరు నెలల పంట కాలంలో. సో ఇది ఇవాల్టి మన అప్డేట్. ఈ వీడియో మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన మరొక సరికొత్త అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయి. ఎవరైతే రైతులు గత కొన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తూ మంచి పట్టు కలిగి అధిక ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళ దగ్గరకు నేను వెళ్తాను. వాళ్ళు మీకు చెప్తారు ఎలా పంట సాగు విధానం వాళ్ళు చేస్తున్నారు, మార్కెటింగ్ ఎలా చేసుకుంటున్నారు, పెట్టుబడి ఎంత అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది, దీనికి సంబంధించి క్లియర్గా వీడియోస్లో చెప్తూ ఉంటారు. సో ఆ వీడియోస్ చూస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. సో దాన్ని బట్టి మీ ఏరియా ఎలా ఉంటుంది, ఎలాంటి పంటలు పండుతాయి మీ వాతావరణాన్ని బట్టి అలా మీరు డిసైడ్ అయ్యి మీరు ఆ పంటలను సాగు చేసుకుంటే మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ పేజ్లో ఉన్న వీడియోస్ని ఒకసారి వాచ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా కొత్త వీడియో కావాలి, కొత్త ఇన్ఫర్మేషన్ కావాలి ఫార్మింగ్కి సంబంధించి అన్నా కూడా ఒక్క కామెంట్ చేయండి ఆ టాపిక్ నేమ్ని, నేను దానికి సంబంధించిన మరొక వీడియో తప్పకుండా చేస్తాను. అంతేకాదండి, Boss Wallah యాప్, ఇందులో వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి చాలా రకాల వీడియోస్ ఉంటాయి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్, అది కూడా కోర్స్ రూపంలో మీకు క్లియర్గా pin to pin A to Z guide చేస్తారు. సో మీకు ఎలాంటి డౌట్ వచ్చినా ఇక్కడ ఉన్న ఈ యాప్లో ఉన్న ఒక మంచి బెస్ట్ ఫీచర్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. మీరు వీడియో చూసిన తర్వాత, కోర్స్ మొత్తం చూసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే మెంటార్ కనెక్ట్, ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్తో మీరు వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే Boss Wallah యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్లో ఉంటుంది. Signing off, Sirisha.
Boss Wallah. Be the boss.